I P L twenty twenty five season త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవై రెండు నుంచి టోర్నీ మొదలు కానుంది. ఇంతలోనే IPL లో అత్యంత విజయవంతమైన జట్టు ముంబై ఇండియన్స్కు బిగ్ షాక్ తగిలింది. ఆ జట్టు కీలక పేసర్ Jasprit Bumrah గాయం నుంచి ఇంకా పూర్తిగా కోలుకోలేదు. దీంతో IPL ఆరంభ మ్యాచ్లకు దూరం కావడం దాదాపుగా ఖాయమైపోయింది. ఈ మేరకు జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెలలో ముంబై జట్టు మూడు మ్యాచ్లు ఆడనుంది. ఇరవై మూడున చెన్నై సూపర్ కింగ్స్తో, ఇరవై తొమ్మిదిన గుజరాత్ టైటాన్స్తో, ముప్పై ఒకటిన కోల్కతా నైట్ రైడర్స్తో ఆ జట్టు తలపడనుంది. కానీ ఈ మ్యాచ్లను Bumrah ఆడే అవకాశాలు లేవు. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం గాయం నుంచి పూర్తిగా కోలుకొని ఏప్రిల్ ఆరంభంలో Bumrah ముంబై జట్టుతో చేరనున్నాడు. Bumrah లేకుండా ఆరంభ మ్యాచ్లు ఆడడం ముంబైకి మైనస్ అనే చెప్పుకోవాలి. కాగా జనవరిలో ఆస్ట్రేలియాతో జరిగిన ఐదు టెస్టులో గాయపడ్డ Bumrah ఇంకా కోలుకోలేదు. ఇటీవల ముగిసిన ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా పాల్గొనలేదు. ప్రస్తుతం Bumrah బెంగళూరులోని బీసీసీఐ పునరావాస కేంద్రంలో కోలుకుంటున్నాడు. దీంతో Bumrah త్వరగా కోలుకొని జట్టులో చేరాలని Mumbai Indians ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కాగా Bumrah లేకుండా ముంబై జట్టు ఆరంభ మ్యాచ్లను గెలవగలదో లేదో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.